మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము నాకు ఇందిరమ్మ ఇల్లును మంజూరు చేసింది, ప్రొసీడింగ్ లెటర్ కూడా ఇచ్చింది. కానీ ఇందిరమ్మ ఇల్లును నిర్మించుకోవాలి అంటే నా దగ్గర డబ్బులు లేవు, మరి ఎలా అని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే ఈ డబ్బులు లేకపోవడం ఏంటి? ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కోసము ఐదు లక్షల రూపాయలు నాలుగు విడతల్లో ఇస్తున్నారు కదా అంటే, మొదటి విడతలో ఒక లక్ష రూపాయలు ఇస్తారు. కానీ ఆ మొదటి విడతను పూర్తి చేయడానికే ప్రస్తుతం నా దగ్గర డబ్బులు లేవు. మొదటి విడత అంటే బునాది తీసుకొని ఆ బునాది ఫోటోను ఇందిరమ్మ మొబైల్ యాప్లో అప్లోడ్ చేయగానే ఒక లక్ష రూపాయలు వారి అకౌంట్లో జమ అవుతాయి. కానీ ఈ బునాది తీసుకోవడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు. ఇప్పుడున్న పరిస్థితులలో మేస్త్రి ఖర్చులు కానివ్వండి, బునాదికి సంబంధించినటువంటి రాయి ఖర్చులు కానివ్వండి, సిమెంట్ ఖర్చు కానివ్వండి, ఇతరత్ర ఖర్చులు చాలా పెరిగిపోయాయి. ఇప్పుడు బునాది నిర్మించుకోవడానికి ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు ఖర్చు వస్తుంది. అంత డబ్బు మా దగ్గర లేదు అని చెప్పేసి చాలామంది పేదవాళ్ళు బాధపడుతూ ఉంటారు. మరి కొంతమంది ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ లెటర్ను కూడా మేము కట్టుకోవడానికి మాకు ఇబ్బంది అవుతుంది, మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పేసి ఆ లెటర్ను, శాంక్షన్ లెటర్ను, మంజూరీ పత్రాన్ని కూడా ఇక్కడ మండల ఎంపీడీఓలకు సరెండర్ చేయడం అనేది జరుగుతుంది. మేము కట్టుకోలేము అని తిరిగి ఇచ్చేయడం అనేది జరుగుతుంది. ఇలాంటి వారి కోసము ప్రభుత్వము ఒక సహాయాన్ని అందిస్తుంది. ఆ సహాయము ఏంటి అంటే, ఇందిరమ్మ ఇల్లు వచ్చి కట్టుకోలేనటువంటి వారు ఎవరైతే ఉంటారో మహిళా సంఘాల ద్వారా, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు రుణాన్ని తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. మహిళా సంఘాలు కూడా ఈ పేదవారికి ఇంటిని నిర్మించుకోవడానికి ఇక్కడ రుణాలను ఇవ్వడానికి ముందుకు రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ రుణాలను ఇక్కడ తీసుకోవాలి అంటే కంపల్సరిగా మహిళా సంఘాల్లో సభ్యులై ఉండాలి. భర్త పేరు పైన ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్లయితే వారి భార్య మహిళా సంఘంలో సభ్యురాలై ఉండాలి. ఒకవేళ భార్య పేరు పైన వచ్చినా కానీ ఆమె మహిళా సంఘంలో సభ్యురాలై ఉండాలి. ఈ విధంగా సభ్యురాలై ఇంటిని నిర్మించుకోవడానికి డబ్బులు లేని వారికి బ్యాంక్ లింకేజీ ద్వారా ఒక లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు రుణాన్ని అందించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత సిఐఎఫ్, ఇక్కడ సామాజిక పెట్టుబడి నిధి నుంచి కూడా ఈ రెండు లక్షల రూపాయల వరకు రుణాన్ని అందించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత స్త్రీ నిధి అనేది ఒకటి ఉంటుంది. ఈ స్త్రీ నిధి ద్వారా కూడా ఇక్కడ పేదవారికి ఇంటిని నిర్మించుకోవడానికి లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు రుణాన్ని అందించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీరు ఒక లక్ష రూపాయలు తీసుకొని మొదటి విడతలో బునాదిని పూర్తి చేసుకోవడానికి ప్రభుత్వం మీకు సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ మహిళా సంఘాల ద్వారా రుణాన్ని ఇప్పించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రుణాన్ని మీరు తీసుకొని మొదటి విడతలో కంప్లీట్ అయిన తర్వాత, బునాది కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చేటువంటి లక్ష రూపాయలను తిరిగి ఇక్కడ మహిళా సంఘాల వాళ్లకు చెల్లించవచ్చు. లేదంటే ఇక్కడ వాయిదాల పద్ధతిలో మీరు లక్ష రూపాయలు తీసుకున్నట్లయితే పన్నెండు నెలలకు కానీ లేదా ఇరవై రెండు నెలలకు కానీ ఈ విధంగా మీరు కాలపరిమితిని పెట్టుకొని నెలకు ఇంత అని చెప్పేసి వాయిదాల రూపంలో కూడా తిరిగి చెల్లించవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. కాబట్టి ఇందిరమ్మ ఇల్లు వచ్చినటువంటి వారు తమకు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్ లెటర్ను తిరిగి అధికారులకు రిటర్న్ చేయకుండా మీరు ఇంటిని నిర్మించుకోవడానికి మహిళా సంఘాల ద్వారా లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు రుణాన్ని తీసుకొని మీరు ఇందిరమ్మ ఇంటిని నిర్మించుకోవచ్చు. అయితే దీంట్లో కొన్ని అర్హతలు కూడా నిర్ణయించడం అనేది జరిగింది. కొంతమందికి ఈ రుణాన్ని అందించడం అనేది జరగదు. ఎవరికి అందించడం అనేది జరగదు అంటే మహిళా సంఘాల్లో సభ్యులు కానటువంటి వారికి ఈ రుణాన్ని ఇవ్వడం అనేది జరగదు. అదేవిధంగా పాత అప్పులు కలిగినటువంటి వారికి, అంటే ఇప్పటికే మహిళా సంఘాల ద్వారా రుణాన్ని పొందినటువంటి వారికి ఈ సహాయం అనేది అందదు. ఇక డిఫాల్టర్లకు ఈ రుణ సహాయాన్ని అందించడం అనేది కూడా జరగదు. డిఫాల్టర్లు అంటే ఇంతకుముందు గతంలో లోన్ తీసుకొని తిరిగి చెల్లించని వారు ఉంటారు కదా, వారికి కూడా ఈ రుణాన్ని అందించడం అనేది జరగదు. మిగిలిన వారికి ఎవరికైనా కానీ మహిళా సంఘాల్లో రుణాన్ని తీసుకున్నటువంటి వారికి ఈ రుణాన్ని కంపల్సరిగా తప్పనిసరిగా మీకు అందించడం అనేది జరుగుతుంది. మీరు ఇందిరమ్మ ఇంటిని నిర్మించుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కోసము మహిళా సంఘాల నుంచి రుణాన్ని తీసుకోండి. ఇక ఈ ఇందిరమ్మ ఇంటికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ వివరాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.